నాయకత్వం, నాయీ బ్రాహ్మణుల ఐక్యత, నాయీ బ్రాహ్మణుల ఐక్యత, నాయీ బ్రాహ్మణుల ఐక్యత.
వాళ్ళు ఎక్కడ నేను ముందుకు వచ్చేసి వాళ్ళందరినీ ముందుకు తెచ్చారు.
సమాజంలోని అన్ని వర్గాలకు సమన్వయం చేసేటువంటి విధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఈరోజు ముఖ్యంగా నాయి బ్రాహ్మణ సమాజం కోసం గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ప్రతి ఒక్క షాపు కూడా 150 నుంచి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ప్రతి ఒక్క దేవాలయాల్లో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ వాళ్ళందరూ 20 నుంచి 25 వేల రూపాయలు పారితోషికాన్ని పెంచేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా దేవాలయ కమిటీల్లో ప్రతి ఒక్క కమిటీలో కూడా నాయి బ్రాహ్మణులకు సముచితమైనటువంటి స్థానాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా ఆ సమాజం పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి సారించేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం అనేక రకాలుగా ముఖ్యంగా రాష్ట్రంలో సూపర్ 6 కార్యక్రమాలు ఒక పక్కన సమాజంతో పాటు వారికి ఇవ్వాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు అందించేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు ప్రత్యేకమైనటువంటి దృష్టితో నాయి బ్రాహ్మణుల కోసం అనేక సదుపాయాలు కల్పిస్తూ ఈ ప్రభుత్వం కొత్త జీవోలు తీసుకొని వచ్చి వాళ్ళందరినీ కూడా
ఫెడరేషన్ పెట్టి ఆర్థికంగా అభివృద్ధి చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. తరువాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ని కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసి ఎన్నో కుటుంబాలకు ఈరోజు వెలుగులు నింపిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఏవైతే 2024 ఎలక్షన్ మేనిఫెస్టోలో నాయి బ్రాహ్మణ సెలూన్ షాపులకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తానని హామీ ఇచ్చాడో ఆ హామీని నిలబెట్టుకున్న మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు. జీవో నెంబర్ 69 ద్వారా ఈ రాష్ట్రంలో సెలూన్ షాపులు నడుపుతున్న నాయి బ్రాహ్మణులందరూ కూడా 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించడం జరిగింది. ఒక పక్క సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈ 14 నెలల కాలంలో అమలు చేస్తూనే మరో పక్క నాయి బ్రాహ్మణులకు 44 6A endowment దేవాలయాల్లో కూడా సుమారు 20,000 నుంచి 25,000 రూపాయలకు గౌరవ వేతనం పెంచడం జరిగింది.
అదేవిధంగా ప్రతి దేవాలయాల పాలక మండలిలో నాయీ బ్రాహ్మణులకు ఒక అవకాశం కల్పిస్తామని, ఏదైతే చేతి వృత్తులు, కుల వృత్తులు
హర్షం వ్యక్తం చేస్తుంది. అట్లానే మేము మా దైవంలాగా చంద్రబాబు నాయుడు గారు
అరే లోగో కానొచ్చేటట్టు తీయి. అవే అది కూడా కానొచ్చేటట్టు తీయి ఆ చివర.
వరంలాగా జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం, జై నారా లోకేష్.